Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి. సో
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే మన Lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కానీ మీరు వచ్చినట్లయితే చక్కగా మనకి పెట్టుబడి అంటే పెళ్ళికి సంబంధించిన పెట్టుబడి చీరలు, daily wear sarees, designer sarees, fancy sarees, ఇట్లా different different new trending collection of sarees కూడా అయితే చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తుంటారు. అండ్ ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, మనకి చక్కగా లేడీస్ ఆసరీస్ ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా మనకి ఫ్యాన్సీ సారీ కలెక్షన్స్లో కానీ క్యాటలాగ్ కలెక్షన్ చాలా కలెక్షన్ అయితే ఇస్తారు. అండ్ that with reasonable ప్రైజెస్కి అయితే ఉంటాయండి. ఎప్పటికప్పుడు మనకి కలెక్షన్స్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. మంచి మంచి ఆఫర్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇలా మీకు పెళ్లి పట్టు వెడ్డింగ్ స్పెషల్ సారీస్ కూడా అయితే ఉంటాయన్నమాట. ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఏంటంటే మీకు మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు సారీస్ అనేది సో ఆఫర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. Bumper offer, okay.
yes, Varalakshmi వ్రతానికి, రాఖీ పండక్కి
So full offer special collection అండి. ఈరోజు బంపర్ ఆఫర్ అన్నారు. సో ఆఫర్ ఏంటి ఎలా అనేది మనం కొంచెం వీడియో చూస్తూ అయితే మాట్లాడేసుకుందాం. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే మనకి one by one. Okay.
Pure Kanchi పట్టు శారీస్, ఎంత ప్యూర్ శారీస్, ఇమిటేషన్ కాదు.
ఓకే.
మీరు క్లాత్ ఫీలింగ్ అన్నీ ఓపెన్ చేయకూడదు, కానీ ఇంతవరకు చేసాం. అందుకని ఈరోజు ఆఫర్ పెడదామని ఓపెన్ చేసాం. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్.
ఓకే.
ఇది కుట్టు శారీ, టిష్యూ పట్టు కాదు, మామూలుగా బయట దొరికేగా. డిజైన్ కూడా చూడండి,
Light colour. Okay, చూసుకోవచ్చు. One by one colour chart designs అయితే చూపిస్తున్నారు. ఓకే, డిజైన్స్ కూడా జూమ్ ఇన్ చేస్తున్నాను చూడండి ఎగ్జాక్ట్గా. ప్రతిదానికి మనకి కలర్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇదిగో ఇట్లా ఈ డిజైన్లోని ఇక్కడ కలర్స్ వస్తున్నాయి. ఇదిగో నెక్స్ట్ ఇది ఎగ్జాక్ట్ డిజైన్ అనమాట. సో ఇది వచ్చేసరికి బార్డర్.
ప్యూర్ కంచి పట్టు శారీస్ ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు శారీ.
ఓకే,
ఆల్రెడీ మొన్న కూడా మనం ప్రైస్ పెట్టాం, వీడియో బాగుపోయింది.
four five.
నాలుగు వేలు ఐదు వేల ఐదు వందల యాభై లాస్ట్ ప్రైస్ తీసేసాం, జీరో జీరో
ఓకే
ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్యూర్ కంచి పట్టు శారీస్.
okay sir.
అసలు దీని క్వాలిటీ చాలా
Heavy quality sarees అండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
heavy quality ఉంటుంది. ప్లస్ దీనికి ఒక బంపర్ ఆఫర్, ఈ రాఖీ పండుగ, లక్ష్మీ వ్రతం, వరలక్ష్మి వ్రతము అంతా ఉంది కదా, వాళ్ళ కోసం లక్ష్మీ శ్రీనివాసం ఒక శారీ కొంటే ఇంకొక శారీ ఫ్రీ, కాకపోతే ఈ శారీ కాదు, దానికి ఇంకో శారీ ఫ్రీ ఇస్తాం.
ఓకే. హుహు. అంటే ఈ సారీ ఇందులో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి హ్మ్.
టిష్యూ చేసుకున్న వాళ్ళకు టిష్యూ జరీ మూడు వేల రూపాయలు వర్త్ గల శారీ ఫ్రీ ఇస్తాం.
ఓకే. Okay sir.
అది మనం మ్యానుఫ్యాక్చరింగ్ కస్టమర్ కాబట్టి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ రేటుకి మనకు వస్తుంది, మనం ఇస్తున్నాం.
హ్మ్. ఓకే. సో, చక్కగా ఈ సారీ ప్యూర్ కంచి కొనుక్కునే వాళ్ళకి అంటే ఇది హ్యాండ్లూమ్ సారీస్ అన్నమాట. సో, దీంతో పాటు మీకేంటంటే టిష్యూ పట్టు సారీ అయితే ఇచ్చేస్తారు. అది కూడా వాళ్ళు డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మనకి అదైతే ఇస్తున్నారు.
పట్టు శారీ అది market value three thousand rupees, కానీ manufacturing cost మనకు తక్కువ ఉంటుంది.
okay. హ్మ్.
సో ఈ కాస్ట్కి మనకు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్కి గిట్టుబాటు అవుతుంది అనేసి కస్టమర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇస్తున్నాం.
హ్మ్.
one శారీకి వన్ శారీ.
Okay sir. ఓకే.
దాంట్లో ఇవన్నీ ఈ క్వాలిటీ, దానికి శారీస్ డిజైన్స్ చూపిస్తాను, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హుహు.
వీడియో కాల్లో ఇలా వస్తుంది.
ఓకే. ఇది ఫ్రీ సారీ అన్న gift sari.
ఇది free sarees, gift saree, free gift.
Okay. హ్మ్.
ఇదిగో
ఓకే. సో, చూసుకోవచ్చండి. అంటే అందులో కూడా సెలక్షన్ ఆప్షన్ ఉంటదా కస్టమర్‌కి?
ఉంటుంది. మీకు నచ్చితే, ఇప్పుడు ఏదైనా సరే మీకు నచ్చితే వాడుకోవాలనే కదా. సో మీకు మీకు నచ్చుతుందా నచ్చదా?
అవునవును. ఓకే. సో, ఐదు వేల ఐదు వందల యాభై ఐ యాభై రూపాయలకి రెండు చీరలు.
యాభై రూపాయలు రెండు చీరలు, ఒక చీర ఇది కొన్నందుకు ఈ చీర ఫ్రీ.
ఓకే. సో, బావుందండి.
ఓకే, అసలు ఇదిగోండి, దాంట్లో మరి ఏమంటే అవి ఇవ్వట్లేదు మీకు, పిచ్చిగా ఏదంటే అది కూడా ఇవ్వట్లేదు.
చూసుకోవచ్చు. మంచి హ్యాండ్లూమ్. హ్మ్. అగో చూస్తున్నారు కదా ఆల్రెడీ హెవీ సారీసే ఉన్నాయి.
అవి కూడా మీకు బిగ్ బార్డర్స్ ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు కాస్ట్లీ రేట్.
హ్మ్. అవును.
ఇది ఫ్రీ శారీస్, ఇవి చూసుకోండి ఒకసారి.
ఓకే. సో, భలే బంపర్ ఆఫర్ అండి.
ఇది మనమే అమ్మాం మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫర్లో, మన twelve years eleven anniversary offer కింద ఎయిటీన్ హండ్రెడ్కి మనమే అమ్మాం ఈ చీర.
అవును. అవునవును. సో, ఇప్పుడు అది చక్కగా మనకి ఇంకా డిజైన్స్, కలర్స్ అన్నమాట. ఇందులో silver, copper, gold, so, మహారాణి బోర్డర్స్, సింపుల్ బోర్డర్ అన్నీ అయితే ఉన్నాయండి. కలెక్షన్ చూసుకోవచ్చు.
ఇది ఫ్రీ శారీస్, గిఫ్ట్ శారీస్.
ఇది హ్మ్.
ఈ చీర కొన్నందుకు ఇవి ఫ్రీ.
ఓకే. హ్మ్. సో, ప్యూర్ ఆ కంచి పట్టు సారీ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఈ పైన పెట్టిన చీరలైతే ఫ్రీ ఇస్తున్నారు.
ఇది ఇది కంచిపట్టు శారీ.
హ్మ్.
ఇది కొంటే ఈ శారీ సపోజ్ మీకు ఇది నచ్చిందనుకో ఇది ఇస్తాం, ఇది కావాలంటే ఇది ఇస్తాం, ఇది కావాలంటే ఇది ఇస్తాం.
హ్మ్. ఓకే.
మీకు వీడియో కాల్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు,
ఆహా! ఈ సారీ పర్చేస్ చేసి ఇందులో ఏదైనా పిక్ చేసుకోవచ్చనమాట.
పిక్ చేసుకోవచ్చు.
సో, ఎలా అయినా.
లేదా మీరు వీడియో చూసి స్టిక్ చేసి పెట్టినా కూడా మేము ఇస్తాం.
Okay sir.
దీనికి ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండదు, కానీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది,
హ్మ్. ఓకే. సో, మామూలుగా అది కొంటే ఈ చీర ఇస్తున్నారు. ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేదైతే ఎక్స్‌ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
రెండు చీరలు రెండు బాక్స్లో ప్యాక్ చేసి నీట్గా కొరియర్ ప్యాక్ వస్తుంది. ఓకే అడ్రస్కే వస్తాయి మేడం.
ఓకే. ఆ!
ఇది ఒక అడ్రస్కు అది అడ్రస్ అట్లా ఆప్షన్ లేదు.
ఓకే. సో రెండు మీకు ఒకటే అడ్రస్కి అయితే సెండ్ చేస్తారు. నిజంగా భలే ఆఫర్ అండి. చక్కగా మనకేంటంటే ఇప్పుడు సెకండ్ ఫ్రైడే లక్ష్మీ వ్రతానికి అట్లాగే రాఖీకి రెండిటికి కలిపి రెండు సారీస్ ఒకే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందన్నమాట ఈ ప్యూర్ కంచి శారీస్లో మీరు ఏదైనా పిక్ చేసుకుంటే. సో అందులోని మళ్ళీ ఆ వర్త్ అంటే ఫ్రీ ఇచ్చే శారీస్ కూడా మీకు వీడియో కాల్లో అయితే చూపిస్తారు. సో కావాల్సింది అందులో అయితే పిక్ చేసుకోవచ్చు. ఓకే.
మీకు చీర ప్రతి చీర చాలా ఉంటుంది.
సో చాలా కలెక్షన్ అండి, ఇక్కడ మీరు చూడొచ్చు కలెక్షన్స్ అయితే మనకి. అంటే ఇప్పుడు మనకి ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ఇంకా కంటిన్యూగా మనకి ఇంకా ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి.
ఇది కూడా కంచిపట్టులో
ఓకే.
శారీ, చాలా రిచ్గా ఫుల్ క్లాస్గా ఉంది.
ఏవైనా any two five thousand five hundred fifty. Okay. So ఈ ఆఫర్ బాగుంది నిజంగా, కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఆ ఫోల్డింగ్స్ కూడా మనకి ఫ్రీ.
ఎనీ టూ కాదండి, ఆ చీర కొన్నందుకు ఇది ఫ్రీ.
ఓకే, ఈ సారీస్కి ఇది ఫ్రీ ఇస్తున్నారు.
ఎనీ టూ కాదు, మీరు అది గమనించుకోండి.
ఆహా, సరేలేండి, మళ్ళీ అప్పుడు ఇందులో సెలెక్ట్ చేసేస్తారు. అవునవును, ఓకే ఓకే, ఎనీ టూ కాదండి.
ఎనీ టూ కాదు,
సో ఈ ప్యూర్ కంచి పట్టు తీసుకుంటే ఈ సారీస్ అందులోని కలెక్షన్ అవైలబిలిటీ ఉంది, ఇందులో కూడా ఇంకా కలెక్షన్ అయితే ఉంది.
కలెక్షన్ అవైలబుల్.
సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకి బాక్సెస్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి కంచిపట్టు శారీస్. కంచిపట్టులో మీకు
ఇది ఐదు వేల ఐదు వందల యాభై చీరలు అనమాట. ఇవి మనకి ప్యూర్ కంచి పట్టు చీరలు. ఒక్కసారి చూడండి, అదిగో బ్లూ పింక్. ఓకే,
ఇవి ఓపెన్ చేయడానికి వీలు కాదు, కానీ కొద్ది వరకే చేశాం.
బ్లూ. ఓకే, ఇంక్ బ్లూకి మంచి పింక్ కలర్ అనమాట. అదిగో మళ్ళీ బ్లూలోనే కానీ వేరే పింక్ బ్లూ.
ఈ చీర కొన్నందుకు వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఎనీ టూ అంటే మళ్ళీ అయ్యే పట్టుకుంటారు. కాదు కాదు, ఎనీ టూ కాదండి.
అది ఎనీ టూ కాదు, మీరు అదొకటి గమనించు.
సో ఈ ప్యూర్ కంచి పట్టు చీర తీసుకున్న వాళ్ళకి ఈ tissue సారీస్, టిష్యూ జరీ పట్టు.
టిష్యూ జరీ పట్టు చీర, ఇవి కూడా హెవీ క్వాలిటీనే ఉంటుంది.
అవును.
మార్కెట్ వర్త్ మూడు వేల రూపాయలు ఉంటుంది, కానీ మనమే అమ్మాం.
ఓకే.
సెవెంటీన్ నైంటీ నైన్కి మనమే ఇచ్చాం, యానివర్సరీ ఆఫర్ మనమే ఇచ్చాం.
అవును, యానివర్సరీ స్పెషల్ సేల్లో.
సో ఆ చీరని మనం ఇప్పుడు ఓన్లీ వరలక్ష్మి వ్రతానికి రాఖీ పండుగ సందర్భంగా కస్టమర్ వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇస్తున్నాం.
ఓకే. బాగుంది. చక్క తలంబ్రాలు కింద తీసుకోవచ్చు. బాగున్నాయి. అదిగో గ్రీన్కి మనకి brinjal colour with gold. So దేనికి అదే.
ఇవన్నీ హ్యాండ్లూమ్ పట్టు విత్ కుట్టు శారీస్. మీకు ఎక్కడైనా మీరు శారీ చెక్ చేసుకోవచ్చు, ఏ షోరూమ్లోనైనా చూసుకోవచ్చు. మీకు వీటి విలువ మార్కెట్ విలువ కంటే చాలా తక్కువ మనం ఇస్తున్నాం.
అదిగో కలర్ బ్యాక్ సైడ్ కలర్ అది వస్తుంది. అండ్ మనకి ఫ్రంట్ వచ్చేసరికి ఇది డిజైన్ అనమాట. సో బార్డర్ కలర్ ఇలా మీరు అది అదిగో అట్లా కాంట్రాస్ట్లో వస్తాయి బార్డర్స్ అనేది.
ప్రతి చీరకు ఇదిగోండి
సో ప్రతీది కూడా హైలైట్ ఏనండి, దేనికి అదే బాగుంది. అసలు ఆఫర్ అయితే నిజంగా బా భలే ఉందండి.
చూడండి,
ప్యారెట్ గ్రీన్కి మనకి పింక్ కలర్ బాగుంది.
ఈ చీర కొన్నందుకు ఇలాంటి జరీ బ్రోకెట్ చీర ఫ్రీ.
ఓకే. అదిగో నెక్స్ట్ వన్ మోర్ అండి. సో, కలర్స్ అయితే బాగుంది. పింక్ మీద ఫుల్ హెవీ వస్తుంది మనకి.
కస్టమర్ ఎవరైనా కన్ఫ్యూజ్ అయితే క్లియర్గా కాల్ చేసి వీడియో కాల్ చూస్తే మేము చూపిస్తాం.
హ్మ్.
ఈ చీరలు చూపిస్తాం, అవి చూపిస్తాం.
ఓకే.
ఇవి ఇది సెలక్షన్ అయిన తర్వాత వీటిలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఫస్ట్ ఈ heavy sarees, next free gift.
మీరు ఏమన్నా ఒకవేళ Borders చీర మిస్ కన్ఫ్యూజ్ అయిందనుకోండి, డౌట్ పడకుండా కాల్ చేయండి మా నెంబర్లో.
హ్మ్. అవును. ఓకే. సో, చూసుకోవచ్చు. ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. అసలు దేనికి అదే హైలైట్. బాగుంది. బ్రింజాల్కి వస్తుందన్నమాట. సో, భలే ఉన్నాయి కలర్స్ అయితే.
చూడండి sir,
Yellow. Yellow special wedding saree special కిందని కూడా ప్రిఫర్ చేయొచ్చు.
వరలక్ష్మి వ్రతానికి చాలా బాగుంటుంది
చాలా బాగుంది వ్రతానికి. చక్కగా పసుపు ఉంది కదా! యెల్లో కలర్ పూజకు కూడా బాగుంటది. Wow!
ఇది కూడా.
Pink and green. Okay. చాలా హెవీ అయితే వస్తుంది.
వాళ్ళు ఇద్దరున్నా, ఇంట్లో ఒకరు ఇద్దరున్నా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును. చక్కగా హెవీ సారీ ఒకరికి, నెక్స్ట్ ఫ్రీ గిఫ్ట్ వర్త్ కిందన ఒకరికైతే తీసుకోవచ్చండి.
ఇది కూడా హెవీ, ఇది కూడా శారీ హెవీ క్వాలిటీనే.
సో, మంచి ఆఫర్. అవును.
ఇది కూడా మరీ లో క్వాలిటీ శారీ కాదు, సేల్
అవి చాలా వరకు సేల్ కూడా చేసామండి. అప్పుడు ఆప్షన్‌లో మనకి చక్కగా యానివర్సరీ స్పెషల్ కింద కూడా పెట్టాము. సో, అందులో కూడా మీకు చూసుకోవచ్చు కాపరు, మీనాకరి కాన్సెప్ట్ ఇట్లా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే. చాలా కలర్స్.
ఇందులో కూడా మీకు వంద చీరలు చూపిస్తా వీడియో కాల్లో, మీకు నచ్చకపోతే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఆహా! ఓకే. హ్మ్.
ఇందులో వంద చూపిస్తాం, ఈ దీంట్లో ఒకటి సెలెక్షన్ అయిన తర్వాత చూపిస్తాం.
ఓకేనండి.
డిసప్పాయింట్ లేకుండా చూపిస్తాం కస్టమర్ సాటిస్ఫై.
సో, హ్యాపీగా అయితే చూసుకొని మీకు నచ్చినవైతే పిక్ చేసుకోండి.
ప్రతి ఇంట్లోనూ ఇద్దరు అనేది కామన్ ఉంటారుగా ఎవరు అని సో అందుకోసం వాళ్ళు చూపిస్తారు.
అవును. హ్మ్. సో, సిస్టర్స్ అయినా, అత్తాకోడళ్ళైనా, తల్లి కూతుర్లైనా ఎవ్వరైనా సరే హ్యాపీగా అయితే చూసుకోండి.
వాళ్ళు ఎలాగైనా వాళ్ళు యూజ్ చేస్తారు. ఇంకొక
ఒక హెవీ సారీ తీసుకుంటే చక్కగా మనకి టిష్యూ ప్యాటర్న్ పట్టు సారీ అయితే ఫ్రీ ఇస్తున్నారు. రెండు పట్టువేనండి. ఇది మనకి ప్యూర్ పట్టునే వస్తుంది. సో, అది కూడా మనకి ఏంటంటే టిష్యూ పట్టులో వస్తుంది. రెండు పర్చేస్ చేస్తే మీకే ఐడియా కూడా డిఫరెన్స్ కూడా తెలుస్తుంది అనమాట.
తెలుస్తుంది
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి దానికి ఉన్న డిఫరెన్స్ కూడా తెలుస్తుంది.
వాళ్ళు ఒకటి పర్చేస్తే ఇంకోటి మనమే ఇచ్చేస్తాం.
అవును. సో, ఒకటి ఫ్రీ కిందన నిజంగా భలే ఆఫర్ అండి. సువర్ణ అవకాశం. స్వర్ణలక్ష్ములకి సువర్ణ అవకాశం అనమాట. సో, శ్రావణ మాసం స్పెషల్ పట్టు కలెక్షన్ ఆఫర్ వీడియో అండి. అదిగో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడు. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే వీడియో వరకు మనం సో కొన్ని కలెక్షనే షేర్ చేస్తాను.
ఇది free saris,
ఓగో ఫ్రీ సారీ ఇదైతే మనకి. ఓకే.
gift saris,
so, ఇవన్నీ అంటే మాకు హెవీ బార్డర్లు వద్దండి, చిన్న బార్డర్స్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
gift sari,
చక్కగా ఇట్లా చూడండి గిఫ్ట్ సారీస్ కూడా అయితే ఉన్నాయి. With small borders, double border, meenakari కాన్సెప్ట్లో కూడా వస్తున్నాయి గిఫ్ట్ సారీస్ వర్స్ కూడా.
gift borders.
Okay, గ్రీన్
మనం ఇస్తున్నామంటే దానికి వాల్యూ ఉండాలండి.
బాగున్నాయి ఇవి కూడానా. సో చూస్తున్నారు కదా, గిఫ్ట్ సారీస్ కూడా చాలా హెవీ బాగున్నాయి.
ఇది గిఫ్ట్ శారీ,
సో రెండిటికి రెండు చాలా heavy and high quality sarees అండి. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దు. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రమ్మన్నా రావు. సో వచ్చినప్పుడు హ్యాపీగా అయితే పిక్ చేసేసుకోండి. సో దేనికి అదే హైలైట్ అనమాట. సారీస్ వైజ్ ఓవరాల్ చూసుకుంటే అదిగో వన్ మోర్.
ఇది కంచి పట్టు శారీ.
ఓకే, సో చాలా డిజైన్స్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఓపెన్ చేయడం చాలా కష్టం. సో అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. కన్ఫర్మేషన్ అయింది మీరు అమౌంట్ వేస్తే మీకు సారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తారు, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు చూపించే ప్యాక్ చేస్తారు. ఇదిగో ఇట్లా కాంట్రాస్ట్.
కంచి పట్టు శారీ,
ఓకే, పెద్ద ఫోల్డింగ్స్లో అనమాట మనకి. సో భలే ఉన్నాయండి హైలైట్ కలర్స్, అది కూడా బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లు అయితే వస్తున్నాయి. చూసుకోవచ్చు చాలా కలర్స్. అదిగో so white, okay, brinjal colour బాగుంది చూడండి. Green shade, blue shade, white, cream, అసలు దేనికి అదే హైలైట్ అండి. ఇదిగో ఇట్లా చూసుకోవచ్చు, మీకు చాలా షేడ్స్ ఉన్నాయన్నమాట ఎగ్జాక్ట్గా. ఓకేనా, చూడండి సారీ డిజైన్ కూడా చక్కగా చూసుకోవచ్చు. ఇదిగో చూడండి, one by one full pink షేడ్లో వస్తుంది, మంచి బేబీ పింక్. అదిగో నెక్స్ట్ వన్ మోర్. ఇట్లా మీరు డిజైన్ అనేది అయితే చూడొచ్చు అనమాట. ఇది పెట్టండి. ఇదిగో ఓకే. సో చూసుకోవచ్చు అండి. ఇదిగో సారీస్ అయితే ఇక్కడ మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. హ్యాపీగా చూస్తున్నారు కదా, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ హ్యాండ్తో నేసిన సారీస్, వీవింగ్ పట్టు, కంచి పట్టు సారీస్ తీసుకుంటే మీకు చక్కగా వర్త్ ఆఫ్ గిఫ్ట్ సారీస్ కూడా మంచి ఆఫర్ పట్టు సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు.
కంచి పట్టు శారీస్
ఈ ఈ రెండు కూడా మీరు వీడియో కాల్ అయితే పిక్ చేసుకోవచ్చు అండి. ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలకి రెండు పట్టు చీరలు అనమాట. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి?
ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలకి ఒక కంచి పట్టు చీర కొంటే ఇంకో టిష్యూ కంచి పట్టు చీర ఫ్రీ.
టిష్యూ ఓకే, సో క్లియర్గా మెన్షన్ చేశారు వినండి. కంచిపట్టు సారీ కొనుక్కున్న వాళ్ళకి ఈ ఈ చీరలు అయితే మనకి ఫ్రీ ఇస్తున్నారనమాట. ఇవి కూడా మీరు ఓకే.
ఇలాంటి పట్టు చీర ఒకటి ఫ్రీ.
సో బాగుంది, భలే ఆఫర్.
ఇలాంటి పట్టు చీర ఇది కొంటే కంచి పట్టు చీర కొన్న వాళ్ళకి ఇది ఫ్రీ.
ఓకే,
అర్థమైందా? ఇదిగోండి,
సో చూసుకో, అది ఆ రెండు అట్లా
ఇది కంచి పట్టు శారీ, ఇది కూడా పట్టు శారీ.
చూసుకోవచ్చు ఆయన డిఫరెన్స్.
కానీ మీకు అర్థం కాదు ఏది ఏదనేది మీకేం అర్థం అవ్వదు.
అవును అదే.
కానీ మేము క్లారిటీ చెప్తున్నాను జనాలకి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, మోసం చేయడం కూడా.
ఓకే,
ఈ చీర కొన్నందుకు ఇది ఫ్రీ.
బాగుంది. సో చాలా బాగుందండి కలెక్షన్ అయితే. నేను చూడడం కాదు, మీరు కూడా డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు అండి. వీళ్ళ షాప్ అయితే మనకి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో అయితే వస్తుంది. Lakshmi Srinivasa traders అండి. Shop number one thirty nine one forty అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే హ్యాండ్లూమ్ సారీస్ కూడా చాలా కలెక్షన్. అంటే మనకి పట్టులో రెండు వస్తాయండి, పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అని ఉంటుంది. సో ఇవన్నీ కూడా సొంత మగ్గాల మీద నేయించిన సారీస్ కాబట్టి వీళ్ళ మీరుకి ఈ ప్రైస్కి ఇస్తున్నారు. సో బయట ఇవే సారీస్ తీసుకుంటే మీకు చాలా ప్రైస్ అయితే ఉంటుంది, మంచి ఆఫర్ అన్నమాట. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు. ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు పెట్టి కంచి పట్టు సారీ తీసుకున్న వాళ్ళకి మనకి ఏంటంటే ఇట్లాగా టిష్యూ పట్టు సారీ, ఇంకో జరీ పట్టు చీర అయితే ఫ్రీ ఇస్తున్నారు.
ఇంకో జరీ పట్టు చీర ఫ్రీ.
సో ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.